Hi friends, welcome to Varshith 937 అండి. ఇదైతే మాకు ఇంటింటి కుటుంబ సర్వే అని ఒక జరిగింది కదండి. తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టింది. అయితే సర్వేకి అయితే వచ్చారండి మా దగ్గరికి.
గుంతలు
అయితే ఒకరోజు స్టిక్కర్స్ అంటేశారు, ఒకరోజు హౌస్ నెంబర్ రాసుకెళ్లారు. నెక్స్ట్ డే తర్వాత వచ్చి ఇలా ఇంటింటి సర్వే అయితే చేసుకొని వెళ్ళారండి.
3.6.
మీ కూడా ఇంటింటి సర్వే జరిగిందా? మీరు కూడా అటెండ్ అయ్యారా ఇందులో? తర్వాత మళ్ళీ కంప్లీట్ అయిన తర్వాత కూడా వీళ్ళు కంప్లీట్ అయిందని ఒక టిక్ మార్క్ అయితే వేసి వెళ్ళారు. ఇక్కడ మా కాలనీలో డోర్ లాక్కున్న వాళ్ళకైతే మళ్ళీ మళ్ళీ వచ్చి చేసింది. ఎవరైతే ఇంట్లో లేకున్నా మళ్ళీ తను ఒక 4-5 టైమ్స్ అట్లే తిరిగి ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే కలెక్ట్ చేసుకుందండి.
గుంతలు నుంచి కూడా వారించుకుంటారు.
రెస్పాన్స్ అయ్యారు కొంతమంది, కొంతమంది తిట్టారు. అయినా కూడా పర్వాలేదండి, తనైతే కంప్లీట్గా సర్వే అయితే కంప్లీట్ చేసుకుంది. ఒక్కొక్కరికి 175 ఇండ్లు అయితే ఇచ్చారటండి.
వర్షానికే వండుతాయి.
మాకు అడిగిన ఆధార్ కార్డ్ నంబర్స్ అండి, ఎంతమంది ఉన్నారనేసి, ఎంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు, ఎంతమంది పిల్లలు ఉన్నారు, పిల్లలు ఏ స్కూల్లో చదివారు, ప్రైవేటా గవర్నమెంటా, మీరే ఏ స్కూల్లో చదివారు, ప్రైవేటా గవర్నమెంట్ స్కూల్లో అని అడిగారు.
ఆవులు, బర్రెలు, గొర్రెలు కూడా ఉన్నాయని అడిగారు.
అలాగే ఫ్రీ ఉచిత కరెంట్ బిల్ వస్తుందని అడిగారు, గ్యాస్ సబ్సిడీ వస్తుందని అడిగారు, ఎన్ని గుంటల భూమి ఉందని అడిగారు. అకౌంట్ నెంబర్ ఏం అడగలేదు, కాకపోతే మీకు అకౌంట్స్ ఉన్నాయా అని అడిగారండి. మీకు కూడా సర్వేలు జరిగాయా, ఆ సర్వేలో మీరు కూడా పాల్గొన్నారా? మాకైతే ఎన్ని క్వశ్చన్స్ అయితే అడిగారండి. ఫ్రీ బస్ ఎక్కారా లేదా, ఉచిత కరెంట్ వస్తుందా లేదా, గ్యాస్ సబ్సిడీ వస్తుందా లేదా, ఎన్ని వెహికల్స్ ఉన్నాయి, 2 వీలర్ are 3 wheelers ఉన్నాయా, 4 వీలర్ ఉందా, ఓన్ హౌసేనా అడిగారు. ఓన్ హౌస్లో ఇది ఇటుకలతో కట్టిన ఇల్లా, బంకమట్టితో కట్టిన ఇల్లా, స్లాబ్ ఇల్లా అని అడిగారండి. ఇంటికి ట్యాక్స్ కడుతున్నారా అని కూడా అడిగారు. చాలా క్వశ్చన్స్ అయితే అడిగారండి. దాదాపుగా సమాధానం చెప్పిన వాళ్ళు చెప్పారు, తెలియని వాళ్ళైతే తెలియదు అన్నారు. మీరు ఏం చదువుకున్నారు, మీ పిల్లలు ఏం చదువుతున్నారు, ఏ స్కూల్లో చదువుతున్నారు, మీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా అంటే ఆరోగ్య సమస్యలు, శ్వాసకోశ సంబంధిత వ్యాధులు కానీ, ఆస్తమా కానీ, దీర్ఘకాలిక సంబంధం కానీ ఉన్నాయా, మీ ఇంట్లో పెన్షన్స్ వస్తున్నాయా, వికలాంగులు ఎవరైనా ఉన్నారా, అలాగే మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా అని అడిగారు, కూలర్, వాషింగ్ మిషన్ ఉందా అని అడిగారు, టీవీ ఉందా అని కూడా అడిగారు. ఇలా చాలా రకాల క్వశ్చన్స్ అయితే అడిగారండి. ఒక్కొక్కరికైతే ఒక 20 మినిట్స్ అయితే పడుతుందండి. అలాగే రేషన్ కార్డు లేని వాళ్ళకు లేదన్నారు, ఉన్న వాళ్ళకి అడిగారు రేషన్ కార్డ్ నెంబర్,
ఇద్దరికి ఉంది కదా.
ఎన్ని రూములు ఉన్నాయని కూడా అడిగారండి, ఎన్ని గదులు ఉన్నాయి మీకు, ఇంటికి ట్యాక్స్ కడుతున్నారా అని కూడా అడిగారు. ఇలా చాలా రకాల క్వశ్చన్స్ అయితే అడిగారు. రైతు భూమి అంటే పట్టాదారు పుస్తకము, ఎన్ని గుంటలు ఉందో అని కూడా అడిగారు. మాకు అలాంటి ఏం లేవు కాబట్టి మేమైతే లేవని చెప్పాము. ఏది ఉన్నా లేకున్నా కరెక్ట్ సమాధానం చెప్తేనే బాగుంటుంది, ఎందుకంటే మన ఆధార్ కార్డు కొడితే అన్ని డీటెయిల్స్ వస్తాయి కాబట్టి. అకౌంట్ ఉందా అని అడిగారు, కానీ అకౌంట్ నెంబర్ లాంటివి ఏమీ అడగలేదండి.
ఇప్పుడు కొత్తగా లే
పిల్లలు ఆడపిల్లల మగపిల్లల, ఏ స్కూల్లో చదువుతున్నారు, ఏం చదువుకున్నారు, వాళ్ళకి ఏమైనా స్కాలర్షిప్లు వస్తాయని కూడా అడిగారు.
ఒకటే ఉంది కదరా.
మీకు ఇంటింటి సర్వే కంప్లీట్ అయిపోయిందా? మీరు కూడా ఈ సర్వేలో పాల్గొన్నారా? మీ ఇంటి వైపు వచ్చారా? వస్తే ఏమని రాశారు? మీకు కూడా స్టిక్కర్స్ అయితే వేశారా? ఇది ఇంటింటి సర్వే అని అయితే రాసుకున్నారండి. ప్రతి ఒక్కరైతే ఇందులో అయితే ఒక్క దగ్గర అందరూ రాయించేసుకున్నాము. మా వీధిలో వచ్చినప్పుడు ఎవరింటి డోర్ లాక్ ఉందో తనైతే ఒక 2-3 టైమ్స్ అయినా వచ్చి డీటెయిల్స్ అన్నీ కంప్లీట్గా అయితే రాసుకొని వెళ్ళిందండి. మీ సర్వేలు కంప్లీట్ అయ్యాయా అంటే అందులో ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయండి. గేదెలు ఉన్న వాళ్ళకి గేదెలు, బర్రెలు, ఆవులు అలాంటివి ఏమైనా ఉంటే కూడా, మేకలు లాంటివి ఉంటే అందులో ఉన్నాయని అడిగారు. ఇక్కడ సిటీ వాళ్ళం కాబట్టి అవి ఏమీ అడగలేదు. ఆప్షన్స్ అయితే అందులో చాలా ఉన్నాయండి. మీకు కూడా ఎన్ని